ఆమదాలవలస పట్టణానికి సమీప దూరంలో ఉండేటువంటి వేళ్ల ఏళ్ల నాటి చరిత్ర కలిగినటువంటి సంగమేశ్వర స్వామి దేవాలయం వద్ద మనం ఉన్నాం. ఈ దేవాలయం లక్షల ఏళ్ల క్రితం ఆది మానవుడు ఇక్కడ నివసించాడు అనే ఆనవాళ్ళు కూడా పురావస్తు శాఖలు చెప్పడం అయితే జరిగింది. అదేవిధంగా ఈ దేవాలయం వద్ద బౌద్ధ మతం, జైన మతం, అదేవిధంగా శైవ మతం మూడు మతాలు కూడా కలిసిన ప్రదేశంగా కూడా చెప్పుకోవచ్చు. భారతదేశ చరిత్రలోనే మూడు మతాలు కలిసిన ప్రదేశం ఏదైనా ఉంది అంటే అది సంగమేశ్వర స్వామి దేవస్థానం అని మనం ప్రత్యేకంగా చెప్పుకోవచ్చు. అలనాటి ఆ దేవాలయం నేటికి కూడా అదే విధంగా పూజలు అందుకుంటున్న ఆ శివయ్యను భక్తులు ఏ విధంగా పూజలు అందుకుంటున్నారు, అలానే ఆ కమిటీ సభ్యులు మనతో ఉన్నారు. ఇక్కడ ఏర్పాట్లు ఏ విధంగా ఉన్నాయి అని మనం తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. చెప్పండి సార్, అసలు ఈ దేవాలయాన్ని ఏ విధంగా మీరు ముందుకు తీసుకువెళ్తున్నారు?
ముందుగా ఆర్ మీడియా ప్రేక్షకులందరికీ కార్తీక మొదటి సోమవారం శుభాకాంక్షలు. ఓం నమ శివాయ. ఇక్కడ ఈ చారిత్రాత్మకమైన దేవాలయంలో కొన్ని వందల సంవత్సరాల కానించి ఇక్కడ ఈ దేవాలయం ఏర్పడి ఉన్నది. దీనికి ఈరోజు కూడా దేవాదాయ శాఖ ఆధీనంలో ఉంది అంటున్నారు కానీ, పురావస్తు శాఖ ఆధీనంలో ఉందంటున్నారు కానీ ఎటువంటి ఆలనా పాలన లేదు. లేనందువలన మా గ్రామంలో ఉన్నటువంటి గాజుల కొలువలస గ్రామ పంచాయతీలో ఉన్నటువంటి యువకులు అంతా యువకులు మరియు పెద్దవాళ్ళు అంతా కలిసి గత సంవత్సరం రెండు వేల ఇరవై నాలుగు సంక్రాంతి నుండి ఒక కమిటీ ఏర్పాటు చేయడం జరిగింది. ఆ కమిటీ ఏర్పాటు చేసిన కానించి కూడా ఇక్కడ కొన్ని వేల సంవత్సరాల గురించి ఎవరూ పట్టించుకోకపోవడం వలన మేము కొన్ని అసంఘటితమైన కార్యక్రమాలు జరగకుండా సీసీ కెమెరాలు ఏర్పాటు, పోలీసు వారు ఆదేశాల మేరకు సీసీ కెమెరాలు ఏర్పాటు చేయడం జరిగింది. అలాగే ఇక్కడికి సుదీర్ఘ ప్రాంతాల నుంచి భక్తులు వస్తుంటారు. భక్తులు వస్తున్న వస్తున్న వాళ్ళకి కనీసం మంచినీరు సదుపాయం ఇక్కడ కల్పించడా కూడా గవర్నమెంట్ ముందుకు రాలేదు. గవర్నమెంట్ ఆధీనంలో మా దేవాలయం ఉంది కానీ ఎవరూ పట్టించుకోకపోతే మా యూత్ కుర్రోళ్ళం అంతా కలిసి గాజుల కొలువలస గ్రామ పంచాయతీ యూత్ కుర్రోళ్ళు మరియు గ్రామ పెద్దలు అందరం కలిసి ఒక నిశ్చయం తీసుకొని ఇక్కడ భక్తుల ద్వారా, దాతల ద్వారా కొన్ని కొన్ని విరాళాలు సేకరించి మంచినీళ్ళు ఏర్పాటు చేయడం, నిత్యప్రసాదం ఏర్పాటు చేయడం, స్వామివారికి నిత్య పూజలు సంబంధించినటువంటి పూలదండలు ప్రతి సోమవారం పూలదండలు ఏర్పాటు చేయడం, అలాగే ప్రతి సోమవారం వస్తున్న భక్తులకి మంచినీళ్ళు ఏర్పాటు, అలాగే ప్రసాద ఏర్పాట్లు చేయడం జరుగుతుంది.
ప్రస్తుతం కార్తీక మాసం పునస్క పురస్కరించుకొని ఈ దేవాలయంలో విశేషమైన పూజలు గత కొన్నేళ్లుగా జరుగుతూ ఉన్నాయి. ఆనాటి నుంచి అంటే పన్నెండవ శతాబ్దం నుంచి ఈ స్వామివారు ఉన్నారు. అప్పటి నుంచి ఇప్పటి వరకు కొన్ని ఆచారాలు ఉన్నాయి. ఏ రకమైన ఆచారాలు ఇక్కడ పాటిస్తున్నారు?
ఇక్కడ స్వామివారికి మామూలు రోజుల్లో అయితే ప్రతిరోజు ఉదయం ఐదున్నర గంటలకి పూజారులు ఆలయం తలుపులు తెరుస్తారు. తలుపులు తెరుస్తూ ముందు స్వామివారికి చేయవలసినటువంటి అభిషేక కార్యక్రమం చేస్తారు. ఈ కార్తీక మాసం పర్వదినాన ప్రత్యేకంగా పొద్దున్న ఒంటి గంట నుంచే భక్తులు తాకిడి ఉంటుంది. భక్తుల తాకిడికి ముందు స్వామివారికి ప్రత్యేక పూజలు పూజారులు ఆలయ పూజారులు చేయడం జరుగుతుంది. స్వామివారికి అభిషేకాలు చేయడం జరుగుతుంది. అభిషేకాల అనంతరం భక్తులతోటి దర్శనాలకు మరియు భక్తులతో కూడా ఇక్కడ అభిషేకాలు చేయడం జరుగుతుంది. సంగమయ్యకొండ ఓన్లీ దర్శనం కాదు, ఇక్కడ స్వామివారికి ఆ పరమేశ్వరునికి నిత్యం అభిషేకాలతో పూజలు ఉంటాయి. ఎంత రద్దీ ఉన్నా భక్తులు ఒకరినొకరు సమన్వయం చేసుకుంటూ వారు పూజ టైము స్వామివారికి పంచామృతాలు పూజలు చేసి నిర్వహించడం జరుగుతుంది.
అదేవిధంగా ఈ దేవాలయంలో ఎటువంటి కార్యక్రమాలు అంటే మూడు సోమవారాలు ఉంటే నాలుగు సోమవారాలు, నాలుగు సోమవారాలు కూడా ఇంకా ఏమైనా ప్రత్యేక కార్యక్రమాలు చేసే పరిస్థితి ఇక్కడ కనిపిస్తుంది.
భక్తులకి ఇది చాలా కొన్ మెట్లు ఎక్కాలి. ఈ మెట్లు ఎక్కాలంటే పైకి వచ్చే వాళ్ళకి ఇబ్బందికరంగా ఉంటుంది. ఆ ఇబ్బందికరంగా లేకుండా కమిటీ వారం ప్రతి వారం ఈ నాలుగు సోమవారాలు కూడా భక్తులకి మంచినీళ్ళ సదుపాయం కానీ, ప్రసాదం కానీ, ఎవరికైనా బాగోలేకపోయినా వైద్య సదుపాయాల కోసం కానీ కమిటీ వారం సమన్వయం అందరూ సమన్వయంతో ఏర్పాట్లు చేయడం జరిగింది. ఈ ఈ ఏడాది భక్తులకి కింద వరకు నిలబడలేకపోతున్నారని క్యూ లైన్ పెంచడం జరిగింది. ఇంకా భగవంతుడి దయ వల్ల, భక్తుల అనుగ్రహం వల్ల, అదే భక్తుల సహాయ సహకారాల వల్ల నెక్స్ట్ ఇలాంటి వర్షం పడే ఇలా వర్షం పడినప్పుడు భక్తులు తడిసిపోతారు కాబట్టి రేకు షెడ్ల ఏర్పాటు కూడా కమిటీ వారు ముందుకు వెళ్తామని తెలియజేసుకుంటున్నాను.
ప్రస్తుతం మనతో పాటు ఆలయ పూజారి మనతో ఉన్నారు. ఆయన మాటల్లోనే అడిగి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. చెప్పండి సార్, అప్పుడు ప్రతి సోమవారం పూజలు ఈ విధంగానే ఉంటాయా? కార్తీక మాసంలోనే విశిష్టమైన పూజలు నిర్వహిస్తారు.
మనకి వస్తున్నటువంటి ప్రతి ఐదు వందల సంవత్సరాల క్రితం నుండి ఆలయం ఇక్కడ ఏర్పడి ఉన్నది. బౌద్ధులు, జైనులు, శైవులు మతాలతో కూడుకున్నటువంటి శ్రీ సంగమేశ్వర స్వామి దేవస్థానం ఇది. సంగమేశ్వర స్వామి వారి దేవాలయ ప్రాంగణంలో ప్రతి ఏటా కూడా కార్తీక మాసంలో పవిత్రంగా ఈ చుట్టుపక్కల ఉన్నటువంటి గ్రామ పుర ప్రజలందరూ వచ్చి ఈ స్వామివారి ప్రతిగా పూజలు, ప్రత్యేక పూజలు నిర్వహిస్తూ మహాన్యాసపూర్వక ఏకాదశ రుద్రాభిషేకాలు, అలాగే కుంకుమార్చన అమ్మవారికి ఇవన్నీ కూడా జరుగుతుంటాయి.
ఈ సోమవారం ప్రత్యేకంగా ఏ ఏ పూజలు నిర్వహిస్తారు కార్తీక మాసంలో వచ్చేటువంటి సోమవారం?
సోమవారం నాడు యథావిధిగా స్వామివారికి ముందు ఆవాహనం చేసి శుద్ధోదక స్నానాలు చేసి పంచామృత స్నానాలతో అధివాసాలు చేసి స్వామివారికి యథావిధిగా భక్తులు వచ్చిన భక్తులకి సంకల్పపూర్వకంగా అభిషేకాలు చేయడం జరుగుతుంది.
దేవాలయం తెల్లవారి ఎన్ని గంటలకు తెరుస్తారు?
దేవాలయం ఈ కార్తీక సోమవారాల్లో ఒంటి గంట నుండి రెండు మధ్యలో స్వామివారి దేవాలయం తెరవడం అనేది జరుగుతుంది.
ఈ దేవాలయానికి మా చుట్టుపక్కల అంతా అరణ్య ప్రాంతంలో ఉంటుంది కదా, తెల్లవారి ఆ భక్తులు ఆ ఒంటి గంట ప్రాంతంలో వచ్చే పరిస్థితి కనిపిస్తుంది.
వస్తారు ఆ భక్తులు మరి ఇక్కడ తెల్లవారి నుండి ఒంటి గంట నుండి ప్రారంభమవుద్ది. చుట్టుపక్కల ఉన్నటువంటి గస్తులు వస్తున్నటువంటి వంశ పరంపరంగా ఇక్కడ అర్చకత్వం చేస్తున్నాం కాబట్టి మాకు ఈ విషయం తెలుసు. మన చుట్టుపక్కల ఈ కొల్లివలస పంచాయతీలో వెలిసింది. చుట్టుపక్కల గ్రామస్తులు అందరూ కూడా ఒంటి గంటకి లేచి స్నాన స్నానపానాలు చేసి కాలకృత్యాలు తీర్చుకొని స్వామివారి ఈ వేళ అయితే ఒంటి గంటకే రావడం భక్తులు జరిగింది.
ఎంతటి వర్షాన్ని కూడా తుఫాను ప్రభుత్వం హెచ్చరించి తుఫాను అన్నా కూడా ఈ క్షేత్రంలో మీరు చూడొచ్చు, గొడుగులు పట్టుకొని తడుస్తూ కూడా ఈ క్షేత్రాన్ని చూడటానికి భక్తులు వస్తున్నారు అంటే ఈ క్షేత్రం యొక్క విశిష్టత మీకు ఇప్పటికే అర్థమై ఉంటుంది. అలనాటి అంటే లక్షల ఏళ్ల క్రితం ఆది మానవుడు అంటే మానవుడు మొదటి దశలో ఉన్న ఆది మానవుడు ఎక్కడ సంచరించారని ఇక్కడ రాళ్లే మనకు ప్రత్యక్ష సాక్ష్యం. పురావస్తు శాఖ వాళ్ళు కూడా ఈ రాళ్ళు ప్రత్యేకంగా ఈ రాళ్ళు ఏవైతే ఉన్నాయో ఈ ప్రదేశంలో ఉన్నటువంటి ఈ రాళ్ళన్నీ పరిశీలించి ఇది ఆది మానవుడు ఉండేటువంటి పరిశీల పరిశీలించినటువంటి ఆది మానవుడు నివసించారని పురావస్తు శాఖ కూడా వెల్లడించడం అయితే జరుగుతుంది. అదేవిధంగా ఈ దేవాలయంలో బౌద్ధులు, జైనులు అలానే శైవ క్షేత్రాలు మూడు కలిసి ఉండడం భారతదేశంలోనే ప్రసిద్ధి కాంచింది అని చెప్పడం జరిగింది. అయితే ప్రస్తుతం మీరు చూడవచ్చు విజువల్లో ఏదైతే కనిపిస్తా ఉందో ఆ విగ్రహము బౌద్ధుల విగ్రహం. అంటే బుద్ధుడు ఇక్కడ సంబంధించినటువంటి బౌద్ధులందరూ సంచరించారని అక్కడ బుద్ధ విగ్రహం అయితే ఉంది. అదేవిధంగా దానికి ఆపోజిట్లో దేవాలయానికి పక్కనే మనకి జైన మతానికి సంబంధించినటువంటి విగ్రహం కూడా, జైన ప్రబోధకుడి విగ్రహం కూడా మనకి ఇక్కడ పూర్తి మనకి శిలా విగ్రహాలు రెండు ఉన్నాయి. ఆ కనిపిస్తున్న ఆ విగ్రహం ఏదైతే ఉందో ఆ జైన మతానికి సంబంధించిన విగ్రహం. ఆలయం ద్వారంలో ఏదైతే ఈ గృహ అయితే ఉందో, ఈ పెద్ద కొండ ఏదైతే ఉందో ఈ కొండ లోపల ఆ మీరు విజువల్స్ లో చూడొచ్చు, ఆ ఓంకారం ఎక్కడైతే కనిపిస్తుందో ఆ ఓంకారం లోపల ఉన్నటువంటి ఆ పెద్ద బండరాయి, ఆ బండరాయి లోపలికి ఉంది. ఆ లోపల ఒక చిన్న గృహ ఉంటుంది. ఆ గృహలో ఆ శివయ్య పరమేశ్వరుడు శైవ మతానికి సంబంధించినటువంటి ఆ శివలింగం ఉంటుంది. ఆ శివలింగం బ్యాక్ సైడ్ ఒక శిల రూపంలో బాహుబలి అనే విగ్రహం అయితే ఉంటుంది. ఈ విగ్రహాలు ఇవన్నీ కూడా పన్నెండవ శతాబ్దం నాటివని పురావస్తు శాఖ ఇప్పటికే చెప్పడం అయితే జరిగింది. అదేవిధంగా నాటి నుంచి నేటి వరకు ఏవైతే ఉన్నాయో ఈ మొత్తం ఈ దేవాలయానికి సంబంధించినవన్నింటికి కూడా అలా పరిరక్షిస్తూ ఉంటూ చుట్టుపక్కల ఉన్న గ్రామస్తులు పరిరక్షిస్తూ నేటికి కూడా ఈ యొక్క దేవాలయము అంతరించిపోకుండా కాపాడుతూ నిత్యం భక్తుల రద్దీలతో కిటకిటలాడుతూ ఉంది. అలానే కార్తీక మాసం వచ్చిందంటే ముప్పై రోజుల పాటు కూడా ఈ దేవాలయం చాలా చక్కగా నిర్వహిస్తూ ఉంటారు. అదేవిధంగా మీరు చూడొచ్చు భక్తులు అందరూ కూడా ఇక్కడ మనకి ఎంతటి వర్షం పడుతున్నప్పుడు కూడా చాలా నిరీక్షణతో స్వామివారి దర్శనం కోసం నిరీక్షిస్తూ చాలా సమయం పాటించి చాలా చక్కగా వెళ్తున్నాం మనం విజువల్స్లో చూడవచ్చు. అదేవిధంగా ఈ దేవాలయంలో మనకు కార్తీక మాసంలో కార్తీక పురాణంలో చెప్పినటువంటి కార్తీక దీపాన్ని ఇక్కడ భక్తులు భక్తి శ్రద్ధ శ్రద్ధలతో ఆచరిస్తారు. అదేవిధంగా ఈ దేవాలయంలో నిత్యము కూడా అభిషేకాలు చాలా విశిష్టంగా జరుగుతుంది. అదేవిధంగా భక్తులు స్వహస్తాలతో ఆ అభిషేకాన్ని నిర్వహించడం ఈ దేవాలయం యొక్క ప్రత్యేకత. అలానే ఈ దేవాలయంలో భక్తులు వెళ్ళాలంటే గృహలో మాత్రమే వెళ్ళాలి. స్వరంగ మార్గంలో లోపలికి వెళ్ళి భక్తులు అభిషేకించి రావడం అయితే జరుగుతుంది. ఇక్కడ దర్శనాలు కాస్త ఆలస్యం అయినప్పటికీ కూడా భక్తులు చాలా సామాన్యం పాటించి చాలా చక్కగా ఇక్కడ దర్శనాన్ని ముగించుకొని బయటకు వస్తారు. అదేవిధంగా ఈ దేవాలయం పురాతన దేవాలయం కనుక భక్తుల ఆదరణతో నేటికి విరాజిల్లుతుంది. అదేవిధంగా ఈ ఆలయానికి అభివృద్ధి కొరకు కమిటీ ఏర్పడి చాలా చక్కగా నిర్వహిస్తున్నారు. ఈ దేవాలయానికి ప్రభుత్వం కూడా అలానే ఎండోమెంట్ డిపార్ట్మెంట్ కూడా కాస్త సహకరించి మరింత అభివృద్ధి చేయాలని కమిటీ వారు కోరుకుంటున్నారు. ఇలాంటి మరిన్ని మంచి మంచి విషయాలతో మళ్ళీ కలుసుకుందాం. కెమెరామ్యాన్ మణికంఠతో ఆర్ మీడియా రవికుమార్, సంగమేశ్వర స్వామి దేవస్థానం వద్ద నుంచి.